నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా స్థానిక ఆర్టీఎస్ వర్క్ షాప్ ఎదురుగా ఉన్న పద్మశాలి హాస్టల్లో ఆల్ ఇండియా సివిల్స్ లో 27వ ర్యాంక్ సాధించిన చేనేత ముద్దుబిడ్డ నందల సాయి కిరణ్ కి కరీంనగర్ జిల్లా పద్మశాలి పలు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే it doesn't matter మనకి ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత పొటెన్షియల్ ఉన్నా, మనలో మనకు ఒక ఆత్మవిశ్వాసం అనేది 10 మంది కన్నా మనం ఒక మెట్టు ముందుకు తీసుకెళ్తుంది. అది చాలా ఇంపార్టెంట్. అండ్ మనము లైక్ మన బ్యాక్గ్రౌండ్ వల్ల అయినా ఏదైనా మనం ఏం తక్కువ కాదు, మనకు పొటెన్షియల్ ఉంది, మనం ముందుకు వెళ్ళొచ్చు. And always remember that, always be committed, like work hard and ముందుకెళ్ళండి. లైక్ సక్సెస్ అండ్ విజయం కంపల్సరీ మీ వెంటూ ఉంటుంది. And that is the thing. And most importantly, ఎక్కడికి వెళ్ళినా ఆల్వేస్ రిమెంబర్ your roots, మనం ఎక్కడి నుంచి వచ్చాము. And always you have to do something for our people, for our roots. ఓకేనా? యా, చెప్తూ ముగిస్తున్నాను.
సంక్షేమ ట్రస్ట్ కార్యవర్గం, తర్వాత జిల్లా పద్మశాలి సంఘం కార్యవర్గం, తదుపరి గోపా కార్యవర్గం, ఆ తదుపరి యువజన సంఘం, పట్టణ సంఘం.
గోపా ప్రెసిడెంట్, కరీంనగర్ డిస్ట్రిక్ట్. అయితే నేడు ఐఏఎస్గా సెలెక్ట్ అయిన 27వ ర్యాంక్ సాధించిన నందాల సాయి కిరణ్ గారికి మన పద్మశాలి కమ్యూనిటీ తరఫున సన్మానం చేయడం జరిగింది. అయితే మా ఇంటలెక్చువల్స్ అంది అయితే నందాల సాయి కిరణ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎలాంటి కోచింగ్ లేకుండా, ఎలాంటి ట్రైనింగ్ లేకుండా రెండోసారి 27th rank సాధించడం అనేది చాలా అభినందనీయము. మన కమ్యూనిటీ, పద్మశాలి కమ్యూనిటీకి, తర్వాత విద్యార్థులకు దాదాపు 50 మంది విద్యార్థులు మన ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది.
సాయి కిరణ్ గారిని వేదిక
ఎంతో శ్రమ కోర్చబడి వాళ్ళ తల్లి యొక్క లక్ష్మి గారి యొక్క ప్రోద్బలంతో బీడీలు, కూలి పని చేసుకుంటూ చదివించడం జరిగింది. ఆయన 27th, all India 27th rank సాధించడము చాలా అభినందనీయము. మన గ్రామానికి కానీ, మన కమ్యూనిటీకి కానీ, మన జిల్లాకు కానీ, రాష్ట్ర స్థాయి
సాయి కిరణ్ గారిని వారి కుటుంబ సభ్యులు సన్మానం
అభినందనీయము. ఆయనకు చాలా చాలా కృతజ్ఞతలు, అభినందనీయము. ఆయన ఆదర్శంగా తీసుకొని మన విద్యార్థులు కూడా ఆ విధంగా తయారై స్ఫూర్తితో ఏదన్నా ఒక ర్యాంక్ సాధించి ఏదో ఒకటి ఎంచుకొని పాటుపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.